డాంబర్ రోడ్ bit, ఎకరం 20 గుంటలు, 1 acre 20 guntas. North facing land, total road facing bit, pure red soil. మంచి డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంది, ఎర్ర భూమి, ఒక బోర్ ఉంది, వరి పొలం అదంతా. జగదేవ్పూర్ నుంచి ఒక 4 కిలోమీటర్ ఉంటుంది జగదేవ్పూర్ మండలం నుండి. Rajiv Rahadari highway Pagnapur to 15 kilometres. ECL నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. RRR నుంచి 5 కిలోమీటర్లు. చుట్టూ కడీలు వేసి ఫెన్సింగ్ వేసి ఉంది. Best investment property. ఒక బోర్ ఉంది, full water, power available.